Thank you, thank you so much. అలాగే ఇప్పుడు మన ప్రొడ్యూసర్, మీ అందరికి మించి ఎంటర్టైన్మెంట్ ఆయన దగ్గర నుంచి ఉంటుంది. ఆయన మాటలు విందామా రవి గారిది?
అందరికీ నమస్కారం అండి. హాయ్ విజయవాడ. ఇదే కొత్తగా ఉంది, మేమంతా పుట్టి పెరిగి ఇక్కడ హాయ్ అని మన వాళ్ళతో మనం చెప్పించుకోవటం. సరే, ఇక రాబిన్ హుడ్ సినిమా అయితే చాలా చాలా బాగుంది. మీరందరూ కష్టపడి ఎగ్జామ్స్ రాసి కరెక్ట్గా స్ట్రెస్ అవుట్ చేసుకోవటానికి this would be the best film, I can really promise you. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దాకా ష్ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మేము మైత్రి మూవీస్లో చాలా సినిమాలు చేసి మీరందరూ ఎంతో బాగా ఆదరిస్తే డెఫినెట్గా మైత్రి మూవీస్ కూడా ఒక స్టేచర్ సంస్థలాగా నిలబడింది. ఇప్పుడు మీ అందరు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ సినిమా మీకు నచ్చే నచ్చే మేము ఇప్పుడు దాకా చేసిన దాంట్లో మీకు నచ్చే ప్రభాస్ గారితో చేస్తున్నాం, మీకు నచ్చే కళ్యాణ్ బాబు గారితో చేస్తున్నాం, మీకు నచ్చే ఎన్టీఆర్తో చేస్తున్నాం, మీకు నచ్చే మహేష్ బాబు గారితో చేసాం, మీకు నచ్చే రామ్ చరణ్ గారితో చేసాం, మీకు నచ్చే మా బన్నీ గారితో చేసాం పుష్ప. ఇన్ని బ్రహ్మాండమైన సినిమాలు చేసి ఆ రెస్పెక్టివ్ ఫ్యాన్స్ మీ అందరు ఫ్యాన్ మీ అందరు హీరోతో సినిమా చేసి మీరు ఎంత బాగుండాలని కోరుకున్నారో మేము అంతే కష్టపడి అది అన్ని బ్లాక్ బస్టర్ అయ్యే అంత కష్టపడ్డాం. ఇప్పుడు మేము ఫ్రెష్గా ఈ సీజన్లో ఫ్రెష్గా నితిన్ గారితో ఎక్స్ట్రాడినరీ సినిమా, చాలా బాగా వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమాతో వస్తున్నాం. మార్చ్ ట్వంటీ ఎయిత్న మీరందరూ అన్ని ఫ్యాన్స్ వాళ్ళు సినిమాకి వెళ్ళి బ్రహ్మాండమైన సూపర్ డూపర్ హిట్ ఇస్తారని, మా విజయవాడ జనాలు ఎప్పుడు మమ్మల్ని డిసప్పాయింట్ చేయరని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఆ రోజు ఎన్ని సినిమాలు ఉన్నా ఈ సినిమాకే మీ ప్రయాణం జరగాలి. అలాగే రెస్ట్ ఆఫ్ the సినిమాలు నెక్స్ట్ ఆర్డర్లో అవి కూడా చూడాలి, వాటిని కూడా హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all. Thank you.
Thank you Ravi గారు. వేరెవర్ you go అన్నట్టు మీరు సినిమాలు తీస్తూ ఉండండి, మేము ఫాలో అవుతూ ఉంటాం. So thank you. And Vijayawada వాళ్ళందరికీ
అలాగే ఇంకా ఇంకా పెద్ద స్టార్లైన చిరంజీవి గారు, ఆయనతో బ్రహ్మాండమైన వాల్తేరు వీరయ్య సూపర్ హిట్ చేసాం. బాలకృష్ణ గారితో వీరసింహారెడ్డి చేసాం. వీళ్ళందరూ ఫ్యాన్స్ కూడా అందరూ కలెక్టివ్గా మా సినిమాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం. Thank you very much.
thank you sir. Definitely twenty ఎయిత్న అందరం థియేటర్స్లో కలుద్దాం. దానికంటే ముందుగా విజయవాడకి ఇక్కడ లైవ్లో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సినిమా పోస్టర్కి సంబంధించి అలాగే రిలీజ్ డేట్ గురించి ఒక పోస్టర్ డ్రాప్ డౌన్ ఉంది. మనమందరం కౌంట్ డౌన్ చెప్.